హాయ్ హలో ఫ్రెండ్స్, ఇది సరిగా ఎండాకాలంలో జరిగిన సంఘటన ఫ్రెండ్స్. అరవై ఐదు సంవత్సరాలు ఉన్న ఒక పెద్ద ఆయన జొన్నగిరిలో తన వజ్రాల వేట అయితే మొదలుపెట్టాడు ఫ్రెండ్స్. ఆయన జొన్నగిరి పగిడ్రాయి మధ్యలో పొలాల్లో వజ్రాలు వెతకటం అయితే స్టార్ట్ చేశాడు ఫ్రెండ్స్. అయితే ఆయనతో పాటు ఒక వాటర్ బాటిల్, ఒక ప్యాకెట్ వాటికి తీసుకుని వెళ్ళాడు. అయితే ఎండలు ఎక్కువగా ఉండటంతో వాటర్ బాటిల్ నీళ్లు పూర్తిగా అయిపోయాయి. పూర్తిగా వజ్రాల మాయలో పడిన ఆయన ఈ దప్పిక ఆకలి అనేది మర్చిపోయాడు పూర్తిగా. అయితే ఎండలు ఎక్కువ ఉండటం వల్ల అతను డీహైడ్రేషన్కి గురయ్యి వడదెబ్బ తగిలి చనిపోయాడు ఫ్రెండ్స్. తర్వాత తర్వాతి రోజు గొర్రెల కాపరి వచ్చేసి అతన్ని గమనించగా అతని దగ్గర ఫోన్ కూడా లేదు, ఒక ఫోన్ పుస్తకమే ఉంది. అయితే దాని ఆధారంగా తన బంధువులకి సమాచారం అందించాడు ఫ్రెండ్స్. అయితే వాళ్ళు కటిక పేదరికంలో ఉన్న వాళ్ళు వచ్చేసి తనని అక్కడే ఖననం చేశారు. అట్లా కాకపోతే నేను మా ఫ్రెండ్ వజ్రం మాయలో పడి మేము కూడా ఆకలికి దప్పికి ఇబ్బంది పడిన రోజు కూడా ఉన్నది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కొత్త వారు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.